Hello everyone, welcome to Deepuz Kitchen. అసలు tea పెట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుక్కర్లో 5 నిమిషాల్లో ఒకే ఒక విజిల్ తోటి అద్భుతమైన పర్ఫెక్ట్ అయిన స్ట్రాంగ్ టీని కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. సింపుల్ అండ్ పర్ఫెక్ట్ అయిన ఈ tea కోసం ముందుగా ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని అలాగే 3 నుంచి 4 ఏలకలను తీసుకోవాలి. వీటిని కచ్చాపచ్చాగా దంచుకొని తీసుకోవాలి. దంచుకొని తీసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. వీటి ఫ్లేవర్స్ అనేవి మీరు తక్కువ కానీ ఎక్కువ కానీ తీసుకోవచ్చు అనమాట, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ని తీసుకొని మనం ఏ కప్పుతో అయితే tea పెట్టాలనుకుంటున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. అలాగే మనం దంచి ఉంచుకున్న అల్లము యాలకల పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 2 టీ స్పూన్లంతా tea పొడి, ఏ బ్రాండ్ అయినా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీకు తీపి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా 3 టీ స్పూన్ల షుగర్ నేను యాడ్ చేస్తున్నాను, మీరు అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్పుల tea కోసము 1.75 కప్పు వరకు పాలను మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్లో ఏవైనా సరే మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ అయితే ఒక విజిల్, అలాగే హై ఫ్లేమ్ అయితే 2 విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. నేను హై ఫ్లేమ్లో కుక్ చేశాను, అందుకే కాస్త అయితే బయటికి వచ్చింది. ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత చూసుకుంటే మనకి ఎంతో ఎంతో పర్ఫెక్ట్ అయిన స్ట్రాంగ్ tea అయితే రెడీ అయిపోతుంది. రెండో విజిల్ రాగానే ఆపేయాలి. మూడో విజిల్ వరకు కనుక ఉడికించారంటే tea మరింత స్ట్రాంగ్గా అయిపోతుంది అనమాట. సో 1 నుంచి 2 విజిల్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి. మరెందుకు ఆలస్యం, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చే స్ట్రాంగ్ అయిన అల్లం టీని మీరే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.